అందరికీ నమస్కారం. నేను మీ జ్ఞానశ్రీ. ఈరోజు మనం నేర్చుకోబోయే ఆసనాలు చిన్న పెద్ద తేడా లేకుండా, వయసు నిమిత్తం అనేది లేకుండా వస్తున్న థైరాయిడ్ సమస్య గురించి. ఈ సమస్యకు చాలా అద్భుతంగా ఉపయోగపడే ఆసనాల్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అయితే ఇందులో కష్టమైనవి ఉన్నాయి, సులభమైనవి ఉన్నాయి. ఇవి మీరు సాధన చేస్తూ ఉండడం వలన మీకు కష్టమైన ఆసనాలు కూడా ఈజీగా వేయగలుగుతారు. అయితే మీరు ప్రాక్టీస్ చేసిన దగ్గర నుంచి కూడా చాలా సులువుగా చేయగలుగుతారు. ఇప్పుడు ఏమేమి ఆసనాలు వేయాలి అనేది మనం నేర్చుకుందాం. ఒకవేళ ఈ కష్టమైన ఆసనాలు మీకు రాకపోయినట్లయితే నేను ఈ ప్రతి ఆసనం కూడా ఏ విధంగా వేయాలి, ఎలా నేర్చుకోవాలి అనేది నేను నా వీడియోస్లో పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఏ ఆసనం అయితే రావడం లేదో అది చూసి నేర్చుకోండి.
ముందుగా ఉస్ట్రాసనం, క్యామెల్ పోజ్. దీన్ని ముప్పై సెకండ్స్ పాటు హోల్డ్ చేసి ఈ విధంగా రెండు సార్లు చేయాలి. మనం ఈ ఆసనం వేసేటప్పుడు తేలికపాటి ఒత్తిడి అనేది మన మెడ మీద పడుతుంది. దాని ద్వారా థైరాయిడ్కి పనితీరుని పెంచడానికి ఉపయోగపడుతుంది. తరువాత భుజంగాసనం. ఈ ఆసనం కూడా ముప్పై సెకండ్ల పాటు హోల్డ్ చేసి ఉంచి రెండు సార్లు చేయాలి. ఇది చేయడం వలన మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది. నడుము నొప్పి కూడా తగ్గించడానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చేయబోయేది మత్స్యాసనము, ఫిష్ పోజ్. దీన్ని ఇరవై సెకండ్ల పాటు హోల్డ్ చేసి రెండు సార్లు చేయాలి. ఈ ఆసనం చేయడం వలన మెడనొప్పి ఉన్నవారికి, థైరాయిడ్ ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తేలికపాటిగా ఒత్తిడి అనేది మెడ మీద పడుతుంది. థైరాయిడ్ పనితీరును కూడా పెంచుతుంది. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం సేతుబంధాసనం, బ్రిడ్జ్ పోజ్. ఈ ఆసనంలో ఇరవై సెకండ్ల పాటు హోల్డ్ చేసి ఉండాలి. రెండు సార్లు చేయాలి.
ఇప్పుడు మనం చేసే ప్రతి ఆసనం కూడా ప్రతిరోజు సాధన చేయడం వలన మనకి అద్భుతమైన ఫలితం అనేది మనం తీసుకోగలుగుతాం. హలాసనం. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం హలాసనం. ఇరవై సెకండ్ల పాటు హోల్డ్లో ఉంచి రెండు సార్లు చేయాలి. ఈ ఆసనము నాగలి రూపంలో ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితం మనకు కలిగిస్తుంది. ఊపిరి పీల్చుకుంటూ పైకి లేచి మనం హలాసనం వేసిన తర్వాత నెమ్మదిగా ఊపిరి వదలాలి. Thank you for watching.